31వ తేదీ july 2024 బుధవారం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, బుధవారం. ఈరోజు తిథి ఏకాదశి మధ్యాహ్నం 3:55 వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు నక్షత్రము రోహిణి ఉదయం 10:12 వరకు. తదుపరి మృగశిర. యోగం ధ్రువ మధ్యాహ్నం 2:14 వరకు. తదుపరి వ్యాఘాత. కరణం బాలవ మధ్యాహ్నం 3:55 వరకు. తదుపరి కౌలవ రాత్రి 3:39 వరకు. తదుపరి తైతుల. సూర్యోదయం ఉదయం 5:48, సూర్యాస్తమయం సాయంత్రం 6:40. చంద్రోదయం రాత్రి 2:35, చంద్రాస్తమయం మధ్యాహ్నం 3:22. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 12:14 నుండి మధ్యాహ్నం 1:50 వరకు. గుళిక కాలం ఉదయం 10:37 నుండి మధ్యాహ్నం 12:14 వరకు. యమగండ కాలం ఉదయం 7:24 నుండి ఉదయం 9:01 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:48 నుండి మధ్యాహ్నం 12:39 వరకు. వర్జం మధ్యాహ్నం 3:51 నుండి సాయంత్రం 5:28 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు. అమృతకాలం ఉదయం 7:02 నుండి ఉదయం 8:37 వరకు. తిరిగి రాత్రి 1:32 నుండి రాత్రి 3:08 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:19 నుండి తెల్లవారుజామున 5:03 వరకు.